డాక్టర్ గారు, ఇరవై నాలుగు గంటల కడుపునొప్పి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి?
ఇప్పుడు ఈ ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి అనేది వచ్చినప్పుడు చాలామంది ఏంటంటే చాలా అపోహలు అనేవి ఉంటాయండి. అంటే ఇరవై నాలుగు గంటలు కడుపు నొప్పి అనేది ఇరవై నాలుగు గంటలు రావాలి, లేదా ఇరవై నాలుగు గంటల్లో ఆపరేషన్ చేయించేసుకోవాలి అనేది ఉంటుంది. అలాంటి ఏమీ నిజం కాదండి. నార్మల్గా లక్షణాలు ఎలా ఉంటాయి అంటే ఈ కుడి చేతి పక్కన నొప్పి అనేది రావడం జరుగుతుంది. ఆ నొప్పి వచ్చినప్పుడు కడుపులో వికారంగా వాంతులు వచ్చినట్టు, అలాంగ్ విత్ జ్వరం కూడా వస్తుందండి. ఈ విధమైన లక్షణాలు ఉన్నప్పుడు మనం నిర్లక్ష్యం చేయకుండా near by doctor, qualified doctor లేదా జనరల్ సర్జన్ దగ్గరికి వెళ్ళి చూయించుకుంటే వాళ్ళు డయాగ్నోస్ చేసి ఇది తీవ్రత ఎంత ఉంది, వెంటనే ఆపరేషన్ చేయాలా లేదంటే ఎలెక్టివ్ సర్జరీ, వెంటనే ఆపరేషన్ చేయడానికి ప్లాన్ చేసి ఆపరేషన్ చేసుకునే దాన్ని ఎలెక్టివ్ సర్జన్ సర్జరీ అంటాము. ఎమర్జెన్సీ ఆపరేషన్ అంటే పేషెంట్ వచ్చిన వెంటనే వితిన్ అంటే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆపరేషన్ చేసేదాన్ని ఎమర్జెన్సీ సర్జరీ అంటారండి. ఈ ఎమర్జెన్సీ సర్జరీలో పేషెంట్కి షుగర్ ఉందా, హార్ట్ ట్యాబ్లెట్లు వాడుతున్నాడా, ఇవన్నీ చూసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ ఆపరేషన్ కానీ చేయకపోతే ఒంటిలో చీము శాతం అంటే ఇన్ఫెక్షన్ ఎక్కువయ్యి పేషెంట్ సెప్సిస్లో వెళ్ళి అంటే వెంటిలేషన్ లేదా ఐసీయూ కేర్ పెట్టే అంత అవసరము రాకుండా మనం ముందుగా ఈ పనులు చేస్తాం. అంటే ఎమర్జెన్సీ సర్జరీ అనేది చేస్తాం. ఎలక్టివ్ అంటే ఏంటంటే మనం నిదానంగా మనం చూసుకొని, అంటే బీపీ షుగర్ ట్యాబ్లెట్లు వాడుతున్నారా లేదా బ్లడ్ థిన్నర్స్ హార్ట్ ట్యాబ్లెట్లు వాడే వాళ్ళకి ఏంటంటే ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు బ్లీడింగ్ ఎక్కువ అవ్వడము, ఆపరేషన్ చేసినట్టు బ్లీ బ్లీడింగ్ ఎక్కువ అవ్వడం జరుగుతుంటుంది. అలాంటివి ఉన్నప్పుడు నిదానంగా ఆ ట్యాబ్లెట్స్ ఆపుకొని ఐదు రోజుల తర్వాత ఆపరేషన్ అనేది చేసుకోవడం. ఇది కేవలం ఆ తీవ్రత అనేది గుర్తించిన తర్వాతే మనం చెప్పగలం పేషెంట్కి.